kumbha rasi. ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి నమస్కారం. మా గురువుగారు అయినటువంటి ఈ మంత్రాన్ని నాకు నేర్పించినటువంటి మా గురువుగారు సుందర చైతన్య స్వాముల వారి పాదపద్మాలకు నమస్కారం. ఇకపోతే నాయనలారా, అప్పుడు మనం కుంభరాశికి వచ్చాం. ఈ కుంభరాశిలో మనము పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఏ దశలు జరుగుతాయి, ఎలా జరుగుతాయి, ఆ తర్వాత కుంభరాశికి ఈ మే నెలలో ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో చూద్దాం. కుంభరాశి వారు చాలా పేదరికంలో పుడతారు నాయన. దాసరి నారాయణరావుని తీసుకోండి, ఎవరినైనా తీసుకోండి, వాళ్ళేమే మొట్టమొదట చాలా పూర్ మ్యాన్స్. కుంభరాశి వాళ్ళంతా కూడా క్రమేపీ ఏజ్ పెరుగుతున్న కొద్దీ పెరుగుతూ ఉంటారనమాట డబ్బు. అలాగే బాడీ కూడా లావుగా అవుతుంది నాయన, పుష్టిగా అవుతారు చక్కగా, తలుపులు పట్టవు ఆడవాళ్ళు కూడా అమ్మ కుంభరాశి వాళ్ళు. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి అసలు పన్నెండు రాశుల్లో అదృష్టవంతులండి. అలా చెప్తే మిగతా రాశుల వాళ్ళందరూ నన్ను బ్యాన్ చేస్తారండి బాబు, విన్నారా? ఎందువలన? ధనకారకుడు లాభకారకుడు మీకు గురుడై ఉన్నాడు. పూర్వజన్మల్లో ఎన్నో పుణ్యాలు చేసి వచ్చారంటే మిగతా వాళ్ళందరూ నన్ను ధన్యేస్తారు నాయన, ఏంటి మేము పాపాలు చేసి వచ్చామా అని. బాబోయ్, శాస్త్రం చెప్పేది చెప్తున్నాను నాయన, విన్నావు నాయన? అందువలన ఈ కుంభరాశి వాళ్ళు చక్కగా లావుగా ఒడ్డుగా బాగుంటారు, మంచిగా రెవల్యూషనరీ ఐడియాస్తో ఉంటారు. అసలు కొత్త కొత్త అన్నీ కనిపెట్టేస్తారు రా నాయన బాబు. ఎడిసన్, ఫిజిస్ట్ ఎడింగ్టన్, మా గురువుగారు సుందర చైతన్యానంద స్వాములు వారు చూడు, all the time amounts to and Newton's laws అన్నీ చెప్పి ఇట్లా ఎడింగ్టన్ సూత్రాలు చెప్పేది. ఒక ఈ సృష్టి అంతటినీ కూడా ఒక శక్తి పరిపాలిస్తుంది. ఆ శక్తిని ఆ శక్తి పరి ఆ శక్తిని నేను కనుక్కోలేకపోయాను, కానీ I have discovered that one power is ruling this this system, this universe అనేటటువంటి ఆ శక్తిని నేను కనుక్కున్నానని ఫిజిస్ట్ ఎడింగ్టన్ అని మా గురువుగారు చెప్పేవారు. అలా మీరంతా కూడా ఎడింగ్టన్లు, న్యూటన్లు, ఎడిసన్లు నాయన. మీరంతా కూడా కార్పెంటర్ వృత్తుల్లో ఉన్నా, తాపీ మేస్త్రులు అయినా మీరంతా సైంటిస్టులే. కొత్త కొత్త టైపులో కడతారు. మీ మైండ్ చక్కగా డబ్బు డబ్బు సంపాదించి మన అందరికీ చెప్తారు, మీరు సంపాదిస్తారు. మొత్తం తీర్థయాత్రలకు తీసుకెళ్ళి చూపుతా చూపిస్తూ ఉంటారు మీరు మీ డబ్బులతో అందరినీ. దాన ధర్మాలు, బంధుమిత్రులందరినీ కూడా చక్కగా విందు వినోద కార్యక్రమాల్లో చూపిస్తారు. ప్రేమలంటే ఇష్టం ఉండదమ్మా.
కాబట్టి ఈ కుంభరాశి వారికి లవ్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఓన్లీ వాళ్ళ భార్యలను ప్రేమిస్తారు వీళ్ళు. వాళ్ళ భార్యలను చేసుకోవాలనుకున్నటువంటి లవ్లు సక్సెస్ అవ్వాలి కదా, కొన్ని ఫెయిల్ అయిపోతాయి అన్నమాట. యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు, స్టూడెంట్ ఏజ్లో చాలు, ఈ మాత్రం క్యారెక్టరిస్టిక్స్ చాలు. మీరు మా వీడియోస్ ఫాలో అవుతుంటే కొన్ని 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 చెప్తూ ఉంటాం. అయితే ఈ కుంభరాశి వారంతా కూడా ఉద్రేక స్వరూపం స్వభావం అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఈ యొక్క ఉద్రేకం వల్ల వాళ్ళకు వచ్చినటువంటి అవకాశాలను ఏ ఏంట్రా నువ్వు నన్ను ఉద్యోగం నుంచి పీకేసేది, నేనే మానేస్తున్నానని మానేస్తారు. కాబట్టి అలాంటి కొంచెం ఉద్రేకాలను తగ్గించుకోండి. మిగతావన్నీ కూడా నెమ్మనెమ్మదంగా మనం మన వీడియోలను ఫాలో అవుతున్న వాళ్ళకి నెమ్మదంగా చెబుదాం మనం. ఇకపోతే ఈ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగేటటువంటి కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ ఎంత కష్టపడినా సరే పేరు ప్రతిష్టలు మాకు రావడం లేదనేటటువంటి ఒక విధమైనటువంటి అసంతృప్తి మీలో ఉంటుంది. ఇన్కమ్స్ బాగా పెరుగుతాయి, సంపాదన మంచిగా పెరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు చదవరు, కానీ అక్కడి నుంచి మాత్రం ముందుకు వెళుతూ ఉంటుంది, చదువు బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఆడవాళ్ళందరూ కూడా మనశ్శాంతితో ఉంటారు. అలాగే వివాహాలు కావడం లేదు అనుకుని ఎంతకాలం నుంచి ఆగిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా మీకు వివాహాలు అయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే చక్కగా ఈ రాశి వారంతా కూడా మనకి ఈ మే నెలలో మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు మీకు డేంజర్ టైం అని నడుస్తుంది. అష్టమ కేతువు నడుస్తున్నాడు. కష్టాలు ఎక్కువైపోయి ఆత్మహత్య చేసేసుకునేటటువంటి కొంతమందికి ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది. ఆత్మహత్య సదృశ్యమైనటువంటి సమస్యలు మీకు వస్తాయి. అయితే మీరు గుండె ధైర్యం ఉన్నటువంటి వాడు, ఒక చక్కటి ఒక మేస్త్రి గారు ఉన్నారు, ఆయన ఒకటి చెప్పారు బ్రహ్మాండమైన లైన్. ఏమండి నేను దగ్గరకు రానియండి రానియండి, అష్టమగా అష్టమ కేతువు కాదు కదా, ఏ కేతువు వచ్చినా I don't care అండి, నాకు డిప్రెషన్ వస్తే మందేసేయడమేనండి, అంతేగాని నేను డిప్రెషన్ దగ్గర రానివ్వండి అన్నాడు. కానీ వాస్తవంగా ఆలోచిస్తే నిజమే అనిపించింది నాకు. ఎందువల్లంటే డిప్రెషన్ వచ్చినప్పుడు ఆయన మందు తాగుతున్నాడు, తప్పే ఉంది నాయన, తాగితే తాగినండి, మొత్తం చచ్చిపోయే కంటే ఇది బెస్ట్ కదా. కాబట్టి ఈ యొక్క మే నెలలో ఆ డబ్బులు రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాకీలు ఇవన్నీ కూడా వాళ్ళకి వసూలు అయిపోవడం జరుగుతాయి. అలాగే వీళ్ళు ఇతరులకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకి డబ్బులు ఇచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అంటే స్లోగా ఇన్కమ్స్ అనేటటువంటివి పెరగడానికి చక్కటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట.
కాబట్టి మేషరాశి వారు, ఈ యొక్క కుంభరాశి వారంతా కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మే ముప్పైవ తేదీ దాటిన తర్వాత వీళ్ళకు ఉద్యోగాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సృజనాత్మకత వీరికి పెట్టిన పేరు. ఈ రకంగా ఈ యొక్క కుంభరాశి వారికి సంతానం లేనటువంటి వారికి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త ఉద్యోగాల కోసం కొత్త కొత్త ఊర్లు వెళ్ళేటటువంటి వాళ్ళు సెటిల్ అవ్వాలని వీళ్ళు కూడా మంచిగా వీళ్ళకి అవకాశాలు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి బట్టల వ్యాపారాలు, గార్మెంట్స్, ఇటువంటి వ్యాపారాలు, హోటల్స్, బట్టల షాపులు వ్యాపారాలు వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా వీళ్ళు సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది. వీళ్ళకి చక్కగా అనేకమైనటువంటి వసతులు వీళ్ళకి దొరుకుతాయి అన్నమాట. కాబట్టి ఈ పెళ్లి కానటువంటి వాళ్ళకు కూడా పెళ్లి చూపులకు వెళ్ళొచ్చు, మీరు సెటిల్ చేసుకోవచ్చు. మరి ఈ విధంగా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఇంకా అనేకమైనటువంటి సందేహాలు ఉండొచ్చు. అవన్నీ కూడా రాశి ఫలాల్లో మీకు వ్యక్తిగత జాతకాలను కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాశి వారంతా కూడా మీరు మీ అందరికీ కూడా ఉచితంగా మేము చెప్పడం అనేటటువంటి జరుగుతాయి నాన్ కమర్షియల్ బేసిస్తో. అయితే క్రమశిక్షణ చాలా అవసరం ఇక్కడ నాకు. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టండి. అనాథ పిల్లలకి, పేదవారికి, మరి సాధు సంత పురుషులకి వీళ్ళకి దానాలు చేయాల్సినటువంటి అవసరం మీకుంది. మీ కర్మలు పోతాయి అవన్నీ కూడా. ఊరికనే డబ్బులు దాచుకుని ఇళ్లల్లో కూర్చోబెట్టుకుని పెట్టుకుంటే సరిపోదు. కాబట్టి ఈ కర్మలు పోవాలి. అసలు జ్యోతిషం అనేది ఎందుకు చూపించుకుంటారండి? కర్మలు పోవడానికే చూపించుకుంటారు. ఇప్పుడు కర్మలు పోయేటప్పుడు మీరు చేసుకోవాలి. ఈ విధంగా బ్రహ్మాండంగా మీకు ఈ జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. పరిహారాలు కొన్ని చేసుకోండి. ఈ యొక్క కుంభరాశి వారంతా కూడా ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఆ ప్రదక్షిణాలతో మీకు అంతా కూడా బ్రహ్మాండంగా మీ కర్మలు పోతాయి. శుభమస్తు.